ఈరోజు పూజలు అందుకున్నటువంటి అచల గురు వెంకటరత్నమార్యులు, వారి యొక్క ప్రియ శిష్యులు శ్రీ నిర్మలానంద అంజిరెడ్డి గారు, ఈరోజు పూజలు అందుకున్నటువంటి పాదుక పూజ 48వ పూజ చేస్తున్నటువంటి రత్నయార్యులకు పాదుకలకు నమస్కరిస్తూ, పూజలకు మూలమైనటువంటి శ్రీ అంజిరెడ్డి నాయన గారు కూడా నమస్కరిస్తూ, సభా వేదికపై సభా అధ్యక్షులు, సర్వాధ్యక్షులు, ఉపాధ్యక్షులు, గౌరవాధ్యక్షులు, ఈ సభా వేదికపై ఆసీనులైనటువంటి పెద్దలకు, ముందుగా కనపడుతున్నటువంటి ఉపస్థితులైనటువంటి మహిళలకు, నా పోటీ గురుబంధువులకు నమస్కరిస్తూ, మనం ఒక సిద్ధాంతం ఉంది అని విన్నాం. దీంట్లో వచ్చిన తర్వాత కొన్ని సిద్ధాంతాలు వేరువేరుగా ఉన్నాయని కూడా విన్నాం. ఆ వేరువేరు సిద్ధాంతాల జోలిని విచారిస్తే వాటి వలన భ్రాంతి వస్తుందని, అధికమే అవుతుందని విన్నాం. ఈ అచల సిద్ధాంతంలో భ్రాంతి రహితమవుతుందని, భ్రాంతికి మూలమైన జ్ఞానము లేకుండా రహితమవుతుందని విన్నాం. కనుక ఈ యొక్క సభాముఖంగా మనం ఎంత ఉపన్యాసం చేసినా కొన్ని నిమిషాలలో నిజం అందించాలనుకుంటారు అంటే అందించలేకపోతామేమో. కనుసౌజ్ఞచే తెలిపినటువంటి వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారని విన్నాం. ఇట్లా కన్ను ఇట్లా అంటే ఇక్కడ నుంచి మనం అట్లా వెళ్ళిపోతాం. అంటే కనుసౌజ్ఞ చేత కూడా బయటపడవచ్చు. కనుక ఒకటి ఉంది, అది ఎరుక అని, ఒకటి ఉంది, అది పరమాత్మ అని అనంగా వింటా ఉన్నాం. ఈ జగత్తుకు మూలమైనటువంటిది, నడిపించేటటువంటిది ఏంది అంటే దాన్ని పరమాత్మ అని అంటాం. కానీ ఆ పరమాత్మ నాకు వేరుగా ఉన్నాడా, అది నేనై ఉన్నానా?
మనం అనుకున్నాం, ఈ బోధలకు రాకముందు నాకు పరమాత్మ వేరుగా ఉన్నాడు. ఈ బోధలకు వచ్చాక పరమాత్మ నీవేనని. పరమాత్మ నేనెట్లయితా, ఏది పరమాత్మ అయింది అని అన్నప్పుడు ఏది ఈ జగతంతా నడిపిస్తుందని తెలిసింది? పరమాత్మ. ఆ పరమాత్మ చేతనే మనం మానవులు, పశుపక్షాది, క్రిమికీటక జంతుజాలములన్నీ నడుచుకుంటున్నాయి అంటున్నాం. అంటే దాని వలన నడుచుకుంటున్నామంటే దేని వలన నడుచుకుంటున్నా నేను? మనమందరం మనలో ఉండేటటువంటి ఒక జ్ఞానం వలననే ఇందులో ఉన్న విషయాలను వింటున్నాం, మనకు తోచింది చెప్తున్నాం, వ్యవహారంలో అన్ని పనులు చేసుకుంటున్నాం. దేని వలన? ఒక జ్ఞానం వలన. ఈ జ్ఞానం వలననే ఎవరెవరు ఏమేం పనులు చేస్తున్నారు? 33 కోట్ల దేవతలు ఉన్నారు. వాళ్ళు దేంతో చేసుకున్నారు? జ్ఞానంతో చేసుకున్నారు. మనం దేంతో చేసుకుంటున్నాం? జ్ఞానంతో చేసుకుంటున్నాం. ఇప్పుడు పరమాత్మ దేననాలి? జ్ఞానమనే అనాలి. జ్ఞానమనే పరమాత్మ నేనెందుకు అనాలి? ముందు శృతులు చెప్పలేవా? చెప్పినాయి. ఏం చెప్పినాయి? ప్రజ్ఞానం బ్రహ్మ తీసుకుంది. ఏమన్నది? ఏ బ్రహ్మతత్వమే ఉందో అది అన్ని ఉపాధులకు మూలమైంది. అటువంటి మూలమైనటువంటి వస్తువును జ్ఞానముగా గుర్తించు. ఈ జ్ఞానమే నిన్ను నడుపుతుంది, చరాచర జీవులను నడుపుతుంది, 33 కోట్ల దేవతలను విధంగా వాళ్ళకు కూడా సహకరించేటటువంటి శక్తి దాని దగ్గర ఉంది. అంటే నా ఉపాధిలో ఉన్న ఏ చైతన్యమో అది దేవతలలో కూడా ఉంది. అంటే ఇప్పుడు దేవతలు పెద్దనా అంటే ఉపాధులలో వాళ్ళ యొక్క భిన్న భిన్న సిద్ధుల వలన, మహత్తుల వలన వాళ్ళకు ఒక గౌరవం దక్కింది. అటువంటి గౌరవం ఈరోజు ఆ పరమాత్మ తత్వం నెరిగినటువంటి వారికి వీళ్ళందరికీ మీ అందరికీ దక్కుతా ఉంది. ఆ యొక్క నిజస్థితి పొందినందుకు. ఇప్పుడు పరమాత్మ అంటే మనకు అర్థమైంది. ఏది? మమాత్మ సర్వభూతాత్మ అంటే జ్ఞానం అనేటటువంటిది ఆత్మ గుర్తించాలి. కానీ ఇది నడిపించేదని గుర్తయింది. దీనికి మూలం ఏమైనా ఉందా? దాని యొక్క నిజస్వరూపం ఏమైనా ఉందా అంటే జ్ఞానం అని అర్థమైంది కదా, అదే దాని నిజస్వరూపం.
ఇది వాచ్యార్థమే అంటున్నాడు. మరి లక్ష్యార్థం ఏంది? తత్వమసిలోకి వెళ్తే ఏమని అర్థమవుతుంది? ఆ తత్వమసిలో నామం కానీ రూపం కానీ లేనటువంటి వస్తువు ఏదైతే ఉన్నదో అది లక్ష్యార్థం. వాచ్యార్థం ఏంది? నేను ఎరుగుతున్నటువంటి జ్ఞానాన్ని అనుకోవడం వాచ్యం. కనుక నీకు నే గుణములు లేవు అన్నప్పుడు నీవు నిరాకారుడవు, నిర్గుణుడవు అనేటటువంటి భావన మనకు తెలుసు. ఇప్పుడు నేను మనిషినైనా మనిషిగా ఉన్నటువంటి జ్ఞానం వచ్చింది. ఇప్పుడు నేను మనిషిని కాదు, మనిషిలో ఉండే చైతన్యమైనటువంటి యొక్క ఆత్మస్వరూపాన్ని నేనని తెలిసింది. ఆ నేనని తెలిసినటువంటి జ్ఞానం అనే ఆత్మ ఎలా ఉంది? అది నామరూపం లేకుండా ఉంది. నీవు ఎవరు నామరూపం లేకుండా ఉన్నారు? నేనే. నేనంటే ఎవరు? బ్రహ్మము. బ్రహ్మం అంటే ఎవరు? జ్ఞానం. జ్ఞానం అంటే ఎవరు? నేనే. ఉపాధి ఉన్నా, ఉపాధితో ఉన్నా, ఉపాధికి సాక్షిగా ఉన్నా, ఉపాధితో కూడుకొని ఉన్న సాక్షి, ఈ యొక్క ఉపాధి రెండు లేకుండా ఉన్నా నాకు నామం కానీ రూపం కానీ, రూపం అంటే ఈ రకంగా కనపడుతున్నా, నామం అంటే నా పేరు సుదర్శన్ అని తెలుస్తుంది. నామానికి చైతన్యం అనే పేరు వస్తే ఇప్పుడు నామరూప రహితాలు లేకుండా ఉండేవాడు ఎవడు? నేనే. నేనే లేనివాణ్ణి. లేనివాణి అనేటటువంటిది ఎప్పుడు తెలుస్తుంది? తెలిసినాక ఎలా ఉంటుండు? మరి ఎప్పుడు లేవు నువ్వు? ఎప్పుడు లేవు, ఎప్పుడు లేవు, ఎప్పుడు లేవు. ఒక ఉదాహరణ చెప్పి ముగిస్తాను, నేను చాలా దూరం వెళ్ళాను. అయితే కుందేటి కొమ్ము అన్నాం, మనందరికీ గుర్తుంది. దానికి 4-5 ఉపమానాలు ఉంటాయి, అవన్నీ నేను చెప్పదలుచుకోలేను. కుందేలు కొమ్ము అనంగా మనకందరికీ కుందేలు చూసిన వాళ్ళకేమో అర్థమైంది, చూడని వాళ్ళకు దాన్ని చూపిస్తే కూడా అది పరిగెత్తుతుంటే దాని ఏంటివి చెవులు అది నిక్కబెట్టుకొని ప్రయాణం చేస్తూ ఉంటుంది. అప్పుడు మనకేమనిపిస్తుంది? అవి కొమ్ములోనేమో, కొమ్ములో ఏమనుకుంటాం. దాన్ని చూసిన వానికి ఏమైంది? అవి కొమ్ములు కావు, దానికి చెవులు. అసలు దానికి కొమ్ములే లేవు, ఏ కాలం లేవు, ఏ కాలం లేవు. మునుపు నువ్వు అనుకున్నప్పుడు లేవు, అనుకోకపోతే లేవు, నువ్వు చూసిన తర్వాత విచారించినా కూడా దానికి కొమ్ములు లేవు. నేను ఉన్నానని అనుకున్నా, గురువు దగ్గరకు పోయినా నువ్వు ఉన్నావు అనుకున్నావు, కానీ కుందేలు కొమ్ములు ఉన్నాయి అనుకోలేదా వాడు? అట్లే నువ్వు అనుకున్నావు నేనున్నాను. ఇప్పుడు ఏమైనావు? నేను లేను. ఎప్పుడు లేవు, మునుపు లేను, ఇప్పుడు లేను, రేపు లేవు. మరి ఏముంది? నేను కానటువంటిది, లేనటువంటిది ఏదైతే నేనైనానో ఆ లేనటువంటిది ఎరుక లేనే లేదు, ఉన్నది పరిపూర్ణం.
అది శాశ్వతమైంది అనే విషయాన్ని తెలియజేస్తూ ఈ అవకాశాన్ని పెద్దలు ఇచ్చినందుకు నమస్కరిస్తూ నమస్కారం.
శ్రీమతి పూర్ణమ్మ ఎస్ మంజుల.